తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరి ముందు తనకు జరిగిన అవమానం ఓ యువకుణ్ణి వ్యాపారం వైపు నడిపింది. ఆ వ్యాపారంలో ఇప్పుడు కోట్లు సంపాదిస్తున్నాడు. ఫ్రెండ్స్తో టూర్కి వెళ్తున్న అతనితో టాక్సీ డ్రైవర్ గొడవ పెట్టుకున్నాడు. అంతేకాదు, రోడ్డు మీద కారు ఆపి నిన్ను తీసుకువెళ్లను, డబ్బులిచ్చి వెళ్ళిపో అని రూడ్గా మాట్లాడాడు. డ్రైవర్ అవమానించడం చుట్టుపక్కల వాళ్ళు చూసి పక్కున నవ్వుకున్నారు. ఎక్కడైతే తనను అవమానించారో అక్కడే తన సత్తా ఏంటో చాటాడు. ఒక్క డ్రైవర్ అవమానించినందుకు వేల మంది డ్రైవర్లకు జీవనోపాధి చూపించాడు. ఆయనే Ola క్యాబ్ అధినేత Bhavish Aggarwal. మరి అగర్వాల్ ఈ స్థాయికి ఎలా వచ్చాడు? ఎలా కష్టపడ్డాడు? అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించాడు? అదే ఇవాల్టి మన విజేత స్టోరీ.
క్యాంటీన్లో ప్లేట్లు కడిగిన సంజిత్ కొండ ఇప్పుడు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నాడు. గేదెల షెడ్డు వేసిన ఎంఎస్సీ స్టూడెంట్ అక్షయ్ ఇవాళ బెంజ్ కారులో తిరుగుతున్నాడు. మూడడుగులు ఎత్తు కూడా లేని ఆర్తి డోగ్రి ఐఏఎస్ కొట్టి రాజస్థాన్నే వణికిస్తోంది. మహిళా పోలీసుకు భర్త సెల్యూట్ చేస్తే అవమానం అనుకుని ఐపీఎస్ చదివి మహారాష్ట్రలో అంబిక సూపర్ పోలీసుగా మారింది. వీళ్ళంతా మన చుట్టే ఉన్నారు, కానీ వీళ్ళ కథలే మనకు తెలియవు. కృషితో ఋషులుగా మారిన వీరి స్ఫూర్తినిచ్చే కథలు ఇప్పుడు మీరు సుమన్ టీవీ విజేతలో చూడండి. సక్సెస్ స్టోరీస్ కి care of address Suman T V Vijetha.
మన జీవితంలో కొన్ని సంఘటనలు ఎప్పటికీ మర్చిపోలేం. జీవితాంతం అవి వెంటాడుతూనే ఉంటాయి కదా. టాక్సీ డ్రైవర్తో జరిగిన గొడవ, అవమానం Bhavish Aggarwal అనే యువకుడి జీవితం మొత్తం మార్చేసింది. భారతదేశంలోని ప్రముఖ ఎంటర్ప్రెన్యూర్గా మార్చింది. Bhavish Aggarwal పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిదిన పంజాబ్లోని లుధియానాలో మిడిల్ క్లాస్ కుటుంబంలో పుట్టాడు. గ్రాడ్యుయేషన్ తర్వాత మైక్రోసాఫ్ట్ రీసెర్చ్లో ఇంటర్న్గా చేరి అసిస్టెంట్ రీసెర్చర్గా పనిచేశాడు. రెండు వేల పది జూలైలో మైక్రోసాఫ్ట్ను వదిలేసి సొంత వ్యాపారానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. అయితే ఆ వ్యాపారం చేయడానికి ముందు Bhavish Aggarwal ఘోరమైన అవమానం పొందాడు. ఆ కసితోనే బిజినెస్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అసలేం జరిగిందో ఒకసారి చూస్తే మనం, Bhavish Aggarwal తన స్నేహితులతో కలిసి బెంగళూరు నుండి బందీపూర్కి టాక్సీని అద్దెకు బయలుదేరాడు. కొన్ని కారణాల వల్ల డ్రైవర్తో గొడవ జరిగింది. అంతే, కారును మధ్యలో ఛార్జ్ ఎక్కువ డిమాండ్ చేశాడు. గొడవ పెద్దదైంది. చేత కాకపోతే ఎందుకు రెంట్కు తీసుకున్నావు అంటూ డ్రైవర్ భవీష్ను తిట్టాడు, అవమానించాడు. దాంతో భవీష్ రగిలిపోయాడు. అప్పుడే ఓ నిర్ణయానికొచ్చాడు. అడ్డగోలిగా ఛార్జీలు వసూలు చేసే వాళ్లకు చెక్ పెట్టాలని అనుకున్నాడు. మొదట ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. మనది మిడిల్ క్లాస్ కుటుంబం, వ్యాపారంలో నష్టం వస్తే భరించలేమని వద్దన్నారు. ఫ్రెండ్స్, బంధువులు సైతం వద్దంటూ ఉచిత సలహాలు ఇచ్చారు. కానీ అగర్వాల్ మాత్రం తన పంతం నెగ్గించుకున్నాడు. రెండు వేల పదకొండులో అంకిత్ భాటితో కలిసి బెంగళూరులో Ola క్యాబ్ను ప్రారంభించాడు. బిజినెస్ ప్రారంభించారు. కానీ అందులో మెలకువలు తెలియదు కదా, మార్కెటింగ్ స్ట్రాటజీ అర్థం కాలేదు. మొదట చాలా ఇబ్బందులు పడ్డారు. తోటి ఫ్రెండ్స్, హేళన చేశారు. హ్యాపీగా జాబ్ చేసుకుని లక్షల ప్యాకేజ్ తీసుకోకుండా సొంతగా వ్యాపారం అంటూ బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడు పరిస్థితి ఏంటో చూసావా అంటూ వెక్కిరించారు. ఒక దశలో వ్యాపారం వద్దు, ఉద్యోగం బెటర్ అని అనుకున్నాడు. కానీ డ్రైవర్ చేసిన అవమానం పదే పదే గుర్తుకొచ్చి బిజినెస్ని ఎలాగైనా పైకి తీసుకురావాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న సమయంలో ఆయన భార్య రాజలక్ష్మి ఆర్థిక సహాయం చేసింది. Ola క్యాబ్ కోసం ఆమె కారునిచ్చింది. అదే సమయానికి Ola Cabs యూబర్, మేరో క్యాబ్స్ వంటి అంతర్జాతీయ, స్థానిక పోటీదారుల నుండి గట్టి పోటీ ఎదురైంది. యూబర్ భారీ డిస్కౌంట్లతో కస్టమర్లను ఆకర్షించింది. Grocery delivery services, electric vehicle సెగ్మెంట్లో కొత్త మార్పులు తెచ్చి వ్యాపారాన్ని మళ్లీ గాడిలో పెట్టాడు. ఇప్పుడు దేశంలో Ola క్యాబ్ తెలియని వాళ్ళు అసలెవరు ఉండరేమో. కోట్లాది మంది స్మార్ట్ ఫోన్లలో Ola యాప్ డౌన్లోడ్ చేసుకుని సర్వీస్ పొందుతున్నారు. Ola క్యాబ్ విలువ నాలుగు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అంటే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లకు చేరుకుంది. తన విజయం గురించి Bhavish Aggarwal ఒక్కటే చెప్తాడు, జీవితంలో మనం ఏదైనా సాధించాలంటే ఎన్నో అవరోధాలు, అడ్డంకులు వస్తూనే ఉంటాయి. మన ఎదుగుదల గిట్టని వారు ఎన్నో రకాలుగా నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అంత మాత్రాన మన వల్ల కాదని వెనక్కి తగ్గితే నీ జీవితం ఏది సాధించలేదు. అది ఉద్యోగమైనా సొంత వ్యాపారమైనా తప్పులు సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఒక డ్రైవర్ చేసిన అవమానం నన్ను గొప్ప ఎంటర్ప్రెన్యూర్గా మార్చింది. యువతకు నేనొక్కటే చెప్తాను, వ్యాపారంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్లుంటాయి. ఆ దశలన్నీ దాటుకుని వెళ్తే బిజినెస్లో కింగ్ మేకర్స్ అవుతారని అన్నారు. మరి Bhavish Aggarwal విజయంపై మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని స్ఫూర్తినిచ్చే కథలు సుమన్ టీవీ విజేతలో చూడండి.